వైఎస్ఆర్సీపీ పార్టీలో అంటే వాళ్ళకి సంబంధించినటువంటి సాక్షిలో ఎలా నడుపుతారంటే ఆర్టిస్టులు వాళ్ళే, కంటెస్టెంట్లు వాళ్ళే, అలాగే ఫోన్ మాట్లాడే వాళ్ళు కూడా వాళ్ళే. పొరపాటున ఏదన్నా ఒక్కసారి అంటే ఆ పబ్లిక్ రియాక్షన్ ఏంటో తీసుకుందామని చెప్పి కానీ ఒరిజినల్ జెన్యున్గా కానీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టినా, లేకపోతే లైవ్ రికార్డ్ చేసినా, లేకపోతే పబ్లిక్ ఆడియన్స్ ఒపీనియన్ తీసుకున్నా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది నిజంగా లేకపోతే సాక్షి ఛానల్ అనేది అక్కడ ఉన్నటువంటి ఊరేసుకొని చావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తాజాగా నిన్న ఎన్టీఆర్ గారి జన్మదిన సందర్భంగా లక్ష్మీ పార్వతిని సాక్షి టీవీలో కూర్చోబెట్టి డెబిట్ పెట్టారు. ఇక ఇంకొక ఆయన ఉన్నాడు, గ్రేట్ ఆంధ్ర పత్రిక నడిపేటువంటి వ్యక్తి, ఆయన ఒకరిని కూర్చోబెట్టేసి వీళ్ళు ముగ్గురు ఏంటి, వీళ్ళు ముగ్గురు డిస్కషన్ చేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు ఆ మాట అన్నాడు, చంద్రబాబు నాయుడు ఈ మాట అన్నాడు, పార్టీలో అది వచ్చింది ఇది వచ్చిందని డిస్కషన్ చేస్తూ ఉంటారు. ఎందుకనంటే ఇది చేయటం, దీని ద్వారా నెగిటివిటీని ప్రజల్లో తీసుకెళ్ళటం, వైసీపీ యొక్క ఫేవర్గా చేయటం అనేది వీళ్ళ యొక్క స్టాండ్ అన్నమాట. అయితే నిన్న ఎందుకో మరి పొరపాటున కాల్ కలిసిందో మరి ఏదన్నా కారణాలతో రాంగ్ వెళ్ళిందో నిన్న ఒకటి జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ముందు ఆ కర్రోడు కొమ్మినేని శ్రీనివాసరావుకి ఫ్యూజులు ఎగిరిపోయింది, మామూలుగా కాదు, మామూలుగా కాదు. ఇక లక్ష్మీ పార్వతిని అయితే నా తెలిసినంత వరకు సిగ్గు శరం ఆత్మాభిమానం ఉంటే ఆ లైవ్ డెబిట్ కట్ అయిపోయినా ఉంటే ఇందుకెళ్ళి ఉరేసుకొని చావాలి లక్ష్మీ పార్వతి. ముందు అర్జెంటుగా కాల్ కట్ చేసేసారు. అవతల వాడి వెర్షన్ వెళ్ళా ఇప్పుడు ఆర్గ్యూ చేయలా, అవతల వాడితో ఆర్గ్యూ చేయలా, వాడు కాల్ కట్ చేసి వాడిని హోల్డ్లో పెట్టేసి వాడు మాట్లాడనివ్వకుండా కొమ్మినేని శ్రీనివాసరావు డైరెక్షన్ చేస్తున్నాడు. ఎందుకని వాడు మాట్లాడారంటే ఇంక వీళ్ళ దగ్గర సమాధానాలు లేవు. ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు స్క్రిప్ట్ రైటరు, డైరెక్టరు, అలాగే ఎడిటరు మొత్తం అన్నీ వాళ్ళే, ఇంకెవరు ఉండరు. ఎవడన్నా పొరపాటున ఇట్లా న్యూట్రల్గా ఉండేవాడు కానీ ఎంట్రీ అయితే వీళ్ళ బతుకులు ఇలాగే తయారవుతాయి. సో ఇదిగో మీకు ఒక చిన్న ఉదాహరణ చూపిస్తాను చూడండి.
రాజు గారు భీమవరం నుంచి. రాజు గారు నమస్కారం, మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే, మాట్లాడండి.
సార్, ఆడదాని వల్ల రాజు రాజ్యాన్ని కోల్పోయారనేది పాత చరిత్ర సార్. ఎన్టీఆర్ గారు కి లక్ష్మీ పార్వతి గారు స్టెరాయిడ్స్ ఇచ్చేసి ఈమె చేశారనేది ఈమె మీద ఆరోపణ. మొగుడిని వదిలేసి ఈమె వచ్చినామో ఈమె తీసుకొచ్చి టీవీ డిబేట్లో
పిచ్చివాడు.
పిచ్చివాగుడు వాగుమాక అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆయన ఏం చెప్పాడు? ఆయన చెప్పినటువంటి చిన్న లిటిల్ బిట్ పెద్దగా కూడా లేదు, కట్ చేసి పడేశాడు ఫోన్ ఆంతున. ఏమన్నాడంటే ఆడదానికుండా రాజ్యాలు కోల్పోయాయనే పాత చరిత్ర, కానీ లక్ష్మీ పార్వతి లాంటి ఒక వ్యక్తి ఎన్టీఆర్ గారి ద్వారా సంతానం కలగాలని చెప్పేసి ఆయనకు స్టెరాయిడ్స్ ఇచ్చేసి ఆయన గుండెపోటుకు కారణం లక్ష్మీ పార్వతి అనేది ఒక పాయింట్ రైజ్ చేశాడు. రెండో మాట ఏమంటున్నాడంటే మొదటి భర్త ఉండగానే విడాకులు తీసుకోకుండా అసలు ఎన్టీఆర్ గారిని ఎలా పెళ్లి చేసుకుంది?
పిచ్చివాగుడు ఏంటివి? ఆ పిచ్చివాగుడు ఏంటిరా కర్రోడా కొమ్మినేని? పిచ్చివాగుడు ఏంటి? పిచ్చివాగుడు అంటే మీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆ బచ్చాగాళ్ళు లుచ్చా నా కొడుకులు మాట్లాడారు చూసావు ఏమని, నిండు శాసనసభలో ఎలిమినేటి మాధవరెడ్డి గురించి అట్లా అది పిచ్చి మాట, అది ఆరోపణ లేనటువంటి మాట, అది చెత్త వాగుడు. ఇప్పుడు అతను మాట్లాడిన రెండు కూడా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అతని కాల్లోనే కట్ చేయకుండా, అతని హోల్డ్లో పెట్టకుండా మీరిద్దరు సమాధానం చెప్పాలి. వాడిని హోల్డ్లో పెట్టేసి ఇది మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు, ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఇంకొక ఆయన మీ పార్టీకి సంబంధించిన ఆయన, నువ్వు ఏ పార్టీ వాడు నాకు తెలిసిపోయింది, అది అర్థమైపోయింది వీడికి. న్యూట్రల్ పీపుల్స్ ఎవరు మాట్లాడినా సాక్షి కానీ వైసీపీ కానీ కామన్గా ఇచ్చేది ఏంటంటే నువ్వు కమ్మోడివి ఒకటి, లేకపోతే రెండోది నువ్వు తెలుగుదేశం పార్టీ వాడివి, టీడీపీ జనసేన పార్టీ వాడివి, ఇది ఒక్కటే తప్పనిచ్చి ఒక కామన్ మ్యాన్ క్వశ్చన్ చేసినా కూడా వాళ్ళు ఇచ్చే సమాధానం ఇది. ఎందుకంటే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు, వాళ్ళు ఎక్కువ ఆర్గ్యూ చేయడానికి వాళ్ళ దగ్గర కావాల్సినంత స్టఫ్ లేదు. వాళ్ళకు మొండిగా ఒక మాటను తీసుకెళ్ళి ప్రజల్లోకి మైండ్లోకి ఎక్కించాలి, అంతే, అంతకుమించి లేదు. మరి అలాంటప్పుడు ఎవరో ఒకడు అక్కడ ప్రతిఘటించినప్పుడు వాడిని ఫేస్ చేయాలంటే లేంటి క్యాస్ట్ ఫీలింగో లేకపోతే పార్టీ ఫీలింగో సంబంధించిన వ్యక్తులను ముద్ర వేయాలనేది వీళ్ళ ఫీలింగు. ఇప్పుడు అతను మాట్లాడింది ఏంటి, ఎన్టీ రామారావు గారికి స్టెరాయిడ్స్ ఇవ్వటం ద్వారానే గుండెపోటు వచ్చింది, పిల్లలకు పుట్టించాలి అంటే ఎన్టీఆర్ గారి లక్ష్మీపార్వతికి సంతానం కలిగించాలని ఎన్టీఆర్ గారికి లక్ష్మీపార్వతి స్టెరాయిడ్ ఇచ్చారు. ఆ స్టెరాయిడ్స్ తీసుకోవటం ద్వారా ఆయన గుండె ఎక్కువ ఉద్రేకానికి గురయ్యి ఆయనకి గుండెపోటు వచ్చిందని చెప్పాడు. సో దానికి సమాధానం లక్ష్మీపార్వతి చెప్పాలి. లేదు నేను చేయలేదు, జరగలేదు, అవ్వలేదు అనేటువంటి దానికి గతంలో ఏం జరిగింది, మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారి మీద ఎండుపోటు పొడిచాడు అని చెప్పటం, మీ గుండెపోటు గురించి ఎందుకు దాచిపెడుతున్నారు, ఇది లక్ష్మీపార్వతి రియలైజ్ చేయాలి. కానీ వాడు అది చేయనివ్వాల, వాడు అక్కడ అడ్డుకున్నాడు. అతని ఫోన్ కాల్స్ని హోల్డ్లో పెట్టేసి నా దశంతో కట్ చేసి పడేస్తాడు. అతను మళ్ళీ ఇంకొకసారి కూడా మాట్లాడింది లేదు. ఇప్పుడు దానికి వీళ్ళు సమాధానం చెప్పకుండా వీళ్ళు ఏం చెప్తారు, పాత పురాణం అంతా చెప్తారు. హరికృష్ణ రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు కదా, నువ్వు తల్లి స్థానంలో ఉన్నావు కదా, తల్లి స్థానంలో ఉన్నావు కదా, నీ బిడ్డల్ని నువ్వు చులకన చేసి మాట్లాడుకుంటావు. నిజంగా నీకు ఎన్టీఆర్ కుటుంబం మీద ప్రేమ ఉంటే ఒకవేళ పిల్లలే తప్పు చేశారైనా నీ పిల్లల గురించి నువ్వు మాట్లాడుకుంటావా? అలాగే ఇంకొక ఆమె ఎవరో చెన్నై ఇస్తే మనం చనిపోయారు కదా, ఆమెకి విడాకులు ఇప్పించేసి రెండో పెళ్లి చేసి తప్పేముంది? నచ్చలేదు, సొసైటీ నిర్ణయం అది. ఇప్పుడు మనం ఎంత పెద్ద సెలబ్రిటీస్ అయినా మనం ఒకదానికి నిలబడి ఉంటాం, లోబడి ఉంటాం, కట్టుబడి ఉంటాం, వ్యవస్థలకి లోబడి ఉంటాం. మరి నువ్వు అది చేయలేదు కదా, నువ్వు ఆ పని చేయలేదు కదా. నీకు నేను అడుగుతున్నా, ఎస్ ఆమెకి మొదటి భర్తతోటి వైవాహిక జీవితం సెట్ కాల, విడాకులు తీసుకున్నారు, వెరీ గుడ్, చట్ట ప్రకారంగా విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆయన రెండో పెళ్లి చేయించాడు, అది వెరీ గుడ్, అందరూ ఆమోదాయకమైనటువంటి సమాజంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి విధానమే ఒప్పుకుంటాం. నేను అడుగుతున్నా, నీకు వీరగంధం సుబ్బారావు నచ్చలేదా? వీరగంధం సుబ్బారావుతో సంసారం చేయటం నీకు ఇష్టం లేదా? వీరగంధం సుబ్బారావు నువ్వు పెళ్లి చేసుకున్న మాట వాస్తవం కాదా? వీరగంధం సుబ్బారావుతో పెళ్లి చేసి నువ్వు స్టేజీల మీద కచేరీలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? నీకు ఇష్టం లేకుండానే వీరగంధం సుబ్బారావుతో పిల్లలు కన్నావా?
పిల్లలు ఉండగానే, భర్త ఉండగానే విడాకులు ఇవ్వకుండా వీరగంధం సుబ్బారావుని వదిలిపెట్టేసి ఎన్టీఆర్ గారి ఆత్మకథ రాస్తానని ఎన్టీఆర్ గారి జీవిత భాగస్వామిగా మీరు మారినప్పటికీ నువ్వు ఎన్టీఆర్ గారితోటి, ఎన్టీఆర్ గారి కంటే భార్య చనిపోయింది కాబట్టి ఆయన వెర్షన్లో ఆయన వివాహం చేసుకోవడానికి అర్హుడే. కానీ నీకు భర్త ఉండి పిల్లాడుండి చట్టబద్ధంగా విడాకులు తీసుకోకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావు. ఎట్లా చేసుకున్నావు? ఇప్పుడు అతను చెప్పింది ఏంది, ఆడదాని మోజు రాజ్యాలుగా చేసుకున్నారని చెప్పారు. అది గతంలో జరిగినటువంటి విషయాలు వాస్తవ విషయమే కదా. ఇప్పుడు ఎన్టీఆర్ గారు తన స్థాయిని ఈరోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త బయటకు వచ్చి ఇలా మాట్లాడలేకపోవడానికి కారణం ఏంటంటే, ఒక డిగ్నిఫైగా మాట్లాడేటువంటి వ్యక్తులు ఒక మహిళ గురించి తమ స్థాయిని ఎందుకు తగ్గించుకోవాలి? నేను అడుగుతున్నా, ఏంటి ఇప్పుడు నువ్వు ఎన్టీఆర్ గారిని వివాహం చేసుకున్నదా చట్టబద్ధతేనా? ఒప్పుకుంటారా చట్టబద్ధత? ఇప్పుడు చట్టబద్ధత అయితే, ఎందుకంటే నీకు మొగుడు లేడు కాబట్టి చేసుకున్నావు. కానీ ఆ రోజు నీ భర్త ఉన్నాడు, ఆ రోజు నువ్వు వివాహం చేసుకున్న చట్టబద్ధత అయిద్దా? న్యాయస్థానాల్లో ఒప్పుకుంటాయా? అంటే మీరు సెలబ్రిటీస్ అయితే చట్టాలు పక్కన పెట్టేస్తావా? అంటే ఇవన్నిటిని మాట్లాడితే అక్కడ ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ని తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు. అందుకని మాట్లాడలేకపోతున్నారు. అందుకే సందు చూసి సమయం చూసి నా దేవుడు నా దేవుడు నా దేవుడు ఎన్టీఆర్ అని చెప్పి మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడుతుంది. మరి ఎన్టీఆర్ గారి పిల్లల గురించి, రెండో వివాహాల గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు? నువ్వు ఎన్టీఆర్ గారి పిల్లల్ని నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యత నీ చేతిలో ఉంది కదా. కేవలం నువ్వు ఆ కుటుంబం మీద ఆస్తికి మాత్రమే వారసురాలివి. ఆస్తి అలాగే ఎన్టీఆర్ ద్వారా వచ్చే లెగసీ ద్వారా సీఎం కుర్చీని సొంతం చేసుకోవాలి, పార్టీని సొంతం చేసుకోవాలని కలగన్నావు తప్పనిచ్చి ఏ రోజు కూడా ఎన్టీఆర్ గారి కుటుంబంలో ఒక కుటుంబ సభ్యురాలుగా నేను ఉండాలి అని నువ్వు అనుకోలేదనేది 100కి 100% నిజం. ఈ రోజుకి కూడా నువ్వు కాంగ్రెస్తో జత కలిసావు, వైసీపీతో జత కలిసావు తప్పనిచ్చి ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారితో అయినా కానీ, ఎన్టీఆర్ గారి కుటుంబ పిల్లలతోటైనా కానీ, ఎస్ జరిగింది జరిగిపోయింది, నాకు పదవులు అక్కర్లేదు, ఆస్తులు అక్కర్లేదు, నేను ఎన్టీఆర్ గారి సతీమణిగా ఉండాలనుకుంటున్నాను అనేటువంటిది ఎక్కడా కూడా నువ్వు స్టేట్మెంట్ పాస్ చేసిన సందర్భాలు లేవు. ఎక్కడా కుటుంబ సభ్యులతో నువ్వు మాట్లాడేప్పుడు నాకు హోదా కావాలి, ఎన్టీఆర్ గారి భార్యగా నాకు స్థానం కావాలి, ఎన్టీఆర్ గారికి ఇచ్చే గౌరవం నాకు కావాలనేటువంటి దానికోసమే నేను ప్రయత్నిస్తున్నావు. అంటే డబ్బు కోసం, పరపతి కోసం ప్రయత్నిస్తున్నావు తప్పనించి నువ్వు ఎన్టీఆర్ గారి కుటుంబంలో కలవాలనేది లేదు అనేది వాస్తవ విషయం. ప్రతి వర్ధంతికి జయంతికి నీ దిక్కుమాలిన మీటింగ్లు పెట్టి నీ చండాలమైన భాషతోటి నాకు ఎన్టీఆర్ గారు కల్లో కనపడుతున్నారు, ఎన్టీఆర్ గారు నాకు ఆన్లైన్లో ఫోన్ చేస్తున్నారు. మరి ఇన్ని ఇన్ని చిత్రాలు ఇన్ని ప్రేమలు ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారి విగ్రహాలు తీసేటప్పుడు మాట్లాడాలా? ఎన్టీఆర్ గారి పేరు జిల్లా పేరు మార్చినప్పుడు, జిల్లాకి పేరు పెట్టి యూనివర్సిటీకి పేరు మార్చినప్పుడు మాట్లాడాలా? ఎన్టీఆర్ గారి విగ్రహాలు పగల కొడుతున్నప్పుడు మాట్లాడాలా? ఏమి మాట్లాడాలా? ఎన్టీఆర్ గారికి అవమానం చేసినప్పుడు ఎప్పుడు మాట్లాడాలా? కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే నువ్వు ఎంట్రీ అవుతావు, నీ దేవుడు గుర్తొస్తాడు, నీ పతి సేవ గుర్తొస్తుంది. దీని అంతటి కారణం ఏంటంటే అలా చేస్తేనే నీ రాజకీయ మనుగడ. నువ్వు చచ్చిపోయేంత వరకు శత్రువుల పక్కనే శత్రువులతోటి కలిసి నువ్వు జీవిస్తావు తప్పనించి ఏ రోజు కూడా ఈ కుటుంబంతో కలవాలని కానీ ఈ కుటుంబంతో కలిసి నడవాలని ఉద్దేశం నీకు లేదు. ఒకటి మాత్రం నిజం, ఇవాళ ఏదైతే ఒక కాలర్ అడిగాడో యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి మైండ్లో అదే ఉంది. Who is end Lakshmi Parvathi?
ఇదే లక్ష్మీ పార్వతి ఎవరు, అసలు ఏ విధంగా ఎన్టీఆర్ గారికి భార్య అవుతుంది అనేటువంటి ప్రశ్న ప్రజల్లో ఉంది. కాబట్టి 1900 అది ఏదైతే 89లో ఆయన ఎలక్షన్స్కి వెళ్ళాడో, 99లో ఎలక్షన్స్కి వెళ్ళాడో, ఆ ఎలక్షన్స్లో వాళ్ళు విజయం సాధించడానికి కారణం కూడా నువ్వు చెప్పినటువంటి పెట్ట కథలు, నువ్వు చెప్పిన హరికథలు, హార్మోని కథలు ప్రజలు నమ్మలేదని వాస్తవ విషయం. ఇక నేను కొమ్మినేని అడుగుతున్నా, అరే కొడాలి నాని మాట్లాడాడు, వల్లభనేని వంశీ మాట్లాడాడు, అలాగే ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడాడు, తర్వాత మీ పార్టీలోని అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడారు. వీళ్ళందరూ మాట్లాడిన లేని సంస్కారం, ఒక కాలరు ఒక న్యూట్రల్గా ఉన్నవాడు క్వశ్చన్ చేస్తే వచ్చిందారా మీకు సంస్కారం? మీరు జగన్మోహన్ రెడ్డికి సంకనాగటానికి, లేకపోతే సాక్షికి భజన చేయటానికి, వైసీపీకి భజన చేయటానికి తప్ప నుంచి మీరు ఇంకో దానికి పనికిరారు. ఈరోజు మీరేదో ఏ అవతల వాళ్ళు పండగ చేసుకుంటుంటే దాన్ని చూసి కూడా మీ కళ్ళల్లో నిప్పులు పోసుకునే పరిస్థితిలో మీరు ఉన్నారు. కాబట్టి మీరు ఎప్పటికీ మారని సైకోలు అనేది వాస్తవ విషయం.